Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు మీ కుటుంబ సభ్యులండి? క్షేమంగా ఉన్నారా? ఎండల నుంచి దేవుడు మీ కుటుంబాన్ని భద్రపరచునుగాక. ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళండి, మంచినీళ్ళు తీసుకోండి, మజ్జిగ తాగండి. ఆ దేవుడి కాపుదల మీకు తోడునుగాక. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తన సామెతలు ఇరవై ఏడు పదో వచనము, దూరంలో ఉన్న సహోదరుని కంటే దగ్గరున్న పొరుగువాడు వాసి. ప్రియులారా, చాలా దేవుని యొక్క వాక్యం ఏమిటంటే దూరంలో ఉన్న సహోదరుడు కంటే దగ్గరున్న వాసి అంటే పక్కనున్న వాళ్ళు. ప్రియులారా, ఒక అత్తగా నువ్వు ఉన్నావనుకో, నీ కూతురు ఎక్కడో దూరంగా ఉంది. కూతురు మీద ప్రేమ పెంచుకోద్దు, కూతురు కోసం అల్లాడొద్దు, కానీ నీ దగ్గర ఉన్న నీ కోడలను నువ్వు ప్రేమించాలి. ఒకవేళ మీరు మీ యొక్క అక్క చెల్లెళ్ళు లేదా అన్నదమ్ములు దూరంగా ఉన్నారనుకోండి, మీ దగ్గరలో నీ పొరుగువారు ఎవరో ఒకరు ఉంటారు, వారిని ప్రేమించమంటున్నాడు దేవుడు. కనుక ఎందుకంటే మన పొరుగు వారిని మనం ప్రేమించాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ప్రేమించాలి, నలుగురితో ప్రేమగా మాట్లాడాలి, నలుగురి దగ్గర సమాధానం కలిగి ఉండాలి. మనం ఎన్ని రోజులు బ్రతుకుతామండి? మహా అంటే డెబ్బై సంవత్సరాలు. దేవుని దృష్టిలో ఒక నిమిషం. ఈ డెబ్బై ఏళ్ళలో పగ ప్రతీకారాలతో బ్రతుకుతాం. కనుక నీ ఇంట్లో ఉన్న నీ భార్యని మొదట నువ్వు ప్రేమించు తండ్రి. అమ్మ, నీ భర్తను నువ్వు ప్రేమించు. ఎక్కడో ఉన్నది నీ తండ్రి కాదు నువ్వు ప్రేమించాల్సింది, నీ కళ్ళు ఎదుట నీ భర్తను ప్రేమించాలి. తమ్ములారా వినండి, మీ కళ్ళు ఎదుటున్న మీ తల్లిదండ్రుని ప్రేమించండి. ఎవరో అమ్మాయిని నువ్వు ప్రేమించడం కాదు, ఎవరో కాలేజీలో అమ్మాయి చూసిందని ఆ అమ్మాయి కోసం ఎగబడ్డం కాదు, కానీ నీ కంటిలో ఎదురుగా ఉన్నటువంటి నీ తల్లిదండ్రుల్ని ప్రేమించు. కనుక దేవుడు ప్రేమను కోరుకుంటాడు. మీరు ఈ విధంగా ఒకరినొకరు ప్రేమించుకుంటే మీ మధ్యలో యేసయ్య ఉంటాడండి. కనుక ఈరోజు ఉదయకాలన పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. సుమి, నీవు నీ పొరుగు వాళ్ళని, నీ దగ్గరున్న వాళ్ళని ప్రేమించడం నేర్చుకో. ఎంతసేపు సెల్ ఫోన్ చూస్తా పక్కన వాళ్ళతో, కనీసం ఇంట్లో ఉన్న వాళ్ళతో మాట్లాడకుండా మౌనంగా గడిపితే అది జీవితం కాదు. కనుక దేవుని ప్రేమ నలుగురికి పంచుదాం, దేవుని కృప తోడులాగా ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాలం ఎంతో మందినైనా ఆకలి కేకలతో ఉంటున్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. వారికి ఆకలిని దయచ ఆహారం దయచేయండి అయ్యా. సువార్త అందని గ్రామాలు కొన్ని వేల గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల సువార్త అందాలి నా ప్రభా. యేసయ్య, ఉదయకాలం కడుపు నొప్పితో, తలనొప్పితో, బీపీతో, షుగర్తో అయా బాధపడుతున్న బిడ్డల్ని నేను గాయపడిన చేతులతో తాకు నా ప్రభా. అలాగే నా ప్రభా, ఇదిగో నేను ఎంతో మందినైనా అప్పులు ఊబిలో కూరుకుపోయినా చావు బ్రతుకులో ఉన్నారనైనా వారికి దయ చూపించండి అయ్యా. వారిని లేవనెత్తండి నా ప్రభా. సంతానం లేకుండా ఎంతో మంది అయా బిడ్డలు ఉన్నారు, ఇప్పుడే వారి యొక్క గర్భఫలము తెరవబడిన కాక నా ప్రభా. మరొకసారినైనా ఎండ దెబ్బల నుంచి ప్రజల్ని కాపాడమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.